Sir, Valentine's Day అంటే ఏంటి? వాలెంటైన్స్ డే ఎలా చేసుకుంటారు? చాలామంది యువత వాలెంటైన్స్ డేని ఎంతో ఆదర్శంగా తీసుకుంటూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. మీరే మీరైతే ఏమనుకుంటారు?
వ్యాలెన్స్ వాలెంటైన్ డే అన్నది యాక్చువల్గా మన హిందూ సనాతన ధర్మంలో లేని దాన్ని అడాప్ట్ చేసుకొని ఫారిన్ కంట్రీస్లో సోషల్ మీడియా ద్వారా, ఈ సినిమాల ద్వారా దాని మీద అట్రాక్ట్ అయ్యి మాత్రమే ఈ ఆ రోజే మనం ప్రేమికుల దినం, ఆ రోజు ఎలాగైనా ప్రేమించిన మనిషిని మనం సొంతం చేసుకోవాలని ఒక ఒక అత్యాశతో, ఒక అంటే అవగాహన లేని అత్యాశతో ఆ వ్యక్తిని ప్రేమించాను అనుకొని ఒక మోహం, అంటే అది ఒక వ్యామోహం, ఒక మోహంలా పడి ఉంటారు. యాక్చువల్గా ఇప్పుడు ఉన్న యువత కేవలం గతంలో ఒక అమ్మాయిని మనం ప్రేమించాలంటే, ఒకరిని కలవాలన్నా సరే అనేక అడ్డంకులు ఉండేవి గతంలో. ఇప్పుడు గ్లోబలైజేషన్లో అడ్డంకులు అనేది లేదు. చాలా మా మాధ్యమాల ద్వారా వాళ్ళు చాలా చేరువగా అవ్వడం, ఇంప్రెస్ చేయడం, ఆ ఇంప్రెస్ చేసిన తర్వాత అది హీరోగా అనుకోవడం, వాళ్ళు కూడా వాళ్ళని ప్రేమించారు నన్ను అనుకోవడం, అంటే పూర్తిగా అవగాహన లోపంతోనే ఒక ప్రేమికుల దినం అనేది జరుగుతుంది అన్నది. దాన్ని ఎలాగైనా ఆఫ్ చేయాలని ఒక మన ప్రభుత్వాలు, సంఘాలు, అనేక పరిషత్, హిందూ పరిషత్ సంఘాలు కూడా చాలా ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఎందుకంటే అన్నీ కూడా ఫేక్గా అనిపిస్తున్నాయండి. ఒక నిజమైన ప్రేమికులు అయితే మాత్రం లవర్స్ ఫస్ట్ ఎయిట్ అన్నది ఎప్పుడూ ఉంటుంది. ఆ ప్రేమికుల దినం రోజే కాదు, ఎన్ని రోజు అది జరిగితే, అది హ్యాపెన్ జరిగితే దాన్ని డెవలప్ చేసుకొని వాళ్ళ మధ్య, వాళ్ళిద్దరి మధ్య సరైన అవగాహన ఉండి అది పెళ్లి వరకు దారితీసి ఆ పెళ్లిలో ఉన్న కట్టుబాట్లు, మనకున్న కమిట్మెంట్ని ఉండగలిగితే అది ఏ రోజైనా ఒక ప్రేమించడానికి మనకి పురాతనంలో రాధాకృష్ణులు కానీ అనేక పురాణ ఇతిహాసాలు ఉన్నాయి. అవన్నీ కూడా మనకి చాలా ఆదర్శమైనవి. అది మనం ఖచ్చితంగా యువత అందరూ కూడా ప్రేమికుల దినాన్ని చాలా గ్రాండ్గా చేసుకోవాలి, చాలా మన ఈరోజు అవతలను చాలా ఎక్కువ స్థాయిలో ఇంప్రెస్ చేయాలి అనుకోవడం అనేది నిజంగా తప్పండి. అది ఏ రోజు జరిగినా మంచి చేయడానికి ఆ ప్రేమికుల ఇద్దరి మధ్య కుటుంబాలు ఉంటాయి. కుటుంబాల మధ్య ఉండే సంబంధాలని మెరుగుపరచడానికి, సమాజంలో ఒక మంచి మెసేజ్ ఇవ్వడానికి ఒక మంచిగా వెళ్ళడం తప్పులేదు. కానీ అది ఒక రకమైన ఇది ఈరోజు ప్రేమించడం, రేపటికి పెళ్లి చేసుకోవడం, ఎల్లుండికి విడిపోవడం అన్నది మనం చూస్తున్న, అది మనం నిజంగా చెప్పాలంటే ఎన్నో మనకి అంటే విడాకులు అనేది చాలా ఎక్కువ స్థాయిలో జరుగుతున్నది. కోర్టులోకి వెళ్ళి చూసాం మేము. చాలా నేను గవర్నమెంట్ ఉద్యోగాన్ని చూస్తున్నాను. చాలా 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 మటుకు అవగాహనలోతోనే ప్రేమించామనుకోవడం, ఆ మోహంలో పడడం, సరైన అవగాహన లేకపోవడం, అటు కుటుంబాల మధ్య ఇటు బంధువుల మధ్య ఆ మధ్యలో నలిగిపోయి చాలామంది విడిపోవడం అనేది జరుగుతుంది. ఇది ప్రేమికుల దినోత్సవం అనేది నిజంగా ఇది ఇంత స్థాయిలో భారీ స్థాయిలో మనం మన దేశంలో అన్నది ఉండకూడదని దాన్ని మెల్లమెల్లగా మన సంప్రదాయాలతో భాగంగా దీన్ని యాక్చువల్గా దీన్ని బ్యాన్ చేయాలని నా నా సొంత అభిప్రాయం అండి.
మీరు అరేంజ్ మ్యారేజ్ చేసుకున్నారా? లవ్ మ్యారేజ్ చేసుకున్నారా?
అరేంజ్ కమ్ లవ్ మ్యారేజ్ అండి.
హ్మ్.
అంటే అరేంజ్ చేశారు, తర్వాత త్రీ ఇయర్స్ తర్వాత మ్యారేజ్ అయింది.
హ్మ్.
దాన్ని అందుకనే అరేంజ్ కమ్ లవ్ మ్యారేజ్ కన్నా అంటాను నేనైతే.
ఆ! మీకేమనిపిస్తుంది? అంటే ఇప్పుడు ఈ ప్రేమికుల రోజు అంటే ఫిబ్రవరి ఫోర్టీన్త్ అంటే ప్రేమికుల రోజు సందర్భంగా ఆహ్, ప్రేమించుకొని పెళ్లి చేసుకొని ఎంతో హాయిగా ఉండాలి అని అనుకుంటారు. ఆహ్, అంటే అసలు ప్రేమికు ప్రేమించి పెళ్లి చేసుకోవాలా? లేదంటే పెళ్లి చేసుకొని ప్రేమించుకోవాలంటారా?
ఏ విధంగా చేసుకున్నా తప్పేం లేదండి.
హ్మ్.
ప్రేమించి పెళ్లి చేసుకోవచ్చు, పెళ్లి చేసుకుని ప్రేమించవచ్చు, ఎలాగైనా ప్రేమించవచ్చు. కాకపోతే ఒక ఆ బంధంలోకి వెళ్ళాము అన్నప్పుడు ఇంకా ఆ వ్యక్తి ఎవరైనా అమ్మాయి అయినా కావచ్చు, అబ్బాయి అయినా కావచ్చు, దాన్ని కట్టుబడి ఉండాలి.
హ్మ్.
ఇంకా ఆ బంధాన్ని కట్టుబడి ఉండాలి.
హ్మ్. హ్మ్.
ఏ విధంగా పెళ్లి చేసుకున్నా గొడవలు వస్తాయి, అందరికీ వస్తాయండి.
హ్మ్.
మన అమ్మ నాన్నలకి రాలేదా?
హ్మ్.
మన తల్లికి పిల్లకి కూడా వస్తుంటాయి, రెండు రోజులు వస్తాయి.
అవును. అవును.
దీన్ని చూడరు హైలైట్గా. భార్య భర్తలు అన్న గొడవనే ఎక్కువగా చూస్తారు.
హ్మ్.
భర్త ఏదన్నా మాట అన్నా భార్యకి అంతే స్థాయిలో వస్తుంది, భార్య అంటే భర్తకి అంతే వస్తుంది. కానీ మిగతా అందరితోని కూడా వస్తున్నాయన్న ఆ కామన్ సెన్స్ పెట్టుకుంటే కొంచెం తగ్గుతారని నా ఉద్దేశం.
హ్మ్. హ్మ్. మీరేమనుకుంటారు? అంటే మీ పిల్లలకవ్వచ్చు, మీ బంధువులు కావచ్చు, ఎవరికైనా సరే ఆహ్, ప్రేమించి పెళ్లి చేసుకోవడం మంచిదంటారా? లేదంటే వాళ్ళ భవిష్యత్తులో వాళ్ళు తీసుకునే నిర్ణయం వాళ్ళ మీదే విడిచిపెట్టేస్తే బావుంటదంటారా? ఒక పేరెంట్స్‌గా వాళ్ళు చేసి, వాళ్ళు అధికారంగా వాళ్ళు తీసుకొని చేస్తే బెటరంటారా?
ప్రేమించి పెళ్లి చేసుకోవడం నేను తప్పని అన్నండి. అయితే చేసుకున్న సమాజానికి కూడా బాగు బాగుండాలి కదా. వాళ్ళు చేసుకున్నారనుకోండి, దానికి కట్టుబడి నిలబడాలి.
హ్మ్.
ప్రేమించి పెళ్లి చేసుకున్నా పెళ్లి చేసుకున్నా ఒకలాగే ఉండగలగాలి అని నేను అంటాను.
హ్మ్.
ఆ అవగాహన ఉన్న వాళ్ళే వెళ్ళాలి ముందుకి, ప్రేమించి పెళ్లి చేసుకోవడానికి వెళ్ళాలి.
హ్మ్. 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 మరి యువత ప్రతి ఒక్కళ్ళు కూడానా ఆహ్, ఫిబ్రవరి ఫోర్టీన్త్ అంటే వాలెంటైన్స్ డే చాలా ప్రేమకు నిలువెత్తు నిదర్శనం. పెళ్లి చేసుకోవాలి, ఆ ప్రేమించిన అమ్మాయినే పెళ్లి చేసుకోవాలి అన్న ఆలోచనతో ఉంటారు. వాళ్ళ ఆలోచన సరైందని అంటారా?
ప్రేమించిన అమ్మాయిని కానీ అబ్బాయిని కానీ పెళ్లి చేసుకుందాం అనుకోవడం తప్పు కాదండి.
కానీ అది ఎంతవరకు వెళ్ళగలము, ఎంతవరకు నిలబడగలము అని ఆలోచించుకోకుండా తొందర తొందరగా అడుగులేస్తున్నారు చూడండి. రెండు రోజులు అడుగేస్తున్నారు, మూడో రోజుకి ఇంకా చాలు అన్నట్టుగా వచ్చేస్తున్నారు చూడండి, అది తప్పంటాను.
క్షణికావేశంలో అనొచ్చు. అలాగే వాళ్ళు ప్రేమించి పెళ్లి చేసుకున్న తర్వాత వాళ్ళు కొన్ని రోజుల తర్వాత ఏదో గొడవల కారణంగా విడిపోయి పిల్లలకని వాళ్ళు విడిచిపెట్టే పరిస్థితి కూడా ఈరోజు చూస్తున్నాం మనం సమాజంలో. దీనికి మరి మీరు ఒక పేరెంట్గా ఏం చెప్పాలనుకుంటున్నారు?
దీని మీద చెప్పాలంటే మన సం సంఘంగా కూడా కొంచెం మార్పులు చాలా రావాలండి. ఆ పెయిన్ని ఎక్కడ చూపించట్లేదు ఎవరు కూడా.
హ్మ్.
ఒక సినిమాల్లో కానీ ఎక్కడైనా సరే లవ్ని చూపిస్తున్నారే కానీ అది అది ఫెయిల్ అయినప్పుడు వచ్చిన ఆ పెయిన్ని ఎక్కడ ఎవరు చూపించట్లేదు.
హ్మ్.
ఆ పెయిన్ ఓన్లీ వాళ్ళిద్దరికే రాదండి, వాళ్ళ కన్నా తల్లిదండ్రులకు వస్తుంది, వాళ్ళు పుట్టిన పిల్లలకు వస్తుంది, వాళ్ళ అత్తమామలకు వస్తుంది.
హ్మ్.
అటైనా ఇటు రెండు కుటుంబాలు కూడా చాలా పెయిన్ అనుభవిస్తారు, వాళ్ళిద్దరు మాత్రమే అనుభవించరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ పెయిన్ ఎక్కడ చూపించకపోవడం వల్ల అది ఎవరికి కన్వే అవ్వదండి. అదే పెయిన్ అనుభవించిన వాళ్ళు ఒక్కరికే తెలుస్తుంది, అది ఆగిపోతుంది.
హ్మ్. హ్మ్.
ఇది కూడా అలా బయటికి చెప్పగలిగితే సంఘంలో కొంచెం అలా ఆలోచించే విధానం మారుతుందని నా ఉద్దేశం.
ఒక పేరెంట్గా మీరు యువతకి ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఫస్ట్ చదువుకోండి, సంఘంలో సమాజంలో ఉన్నతంగా ఆలోచించగలిగే వ్యక్తుల్లో నిలబడండి, ప్రేమించి పెళ్లి చేసుకోండి, తప్పులేదు, దానికి కట్టుబడి ఉండండి.
ఎస్.
క్షణికావేశంలో గొడవలు పెట్టుకోవడం లేకపోతే ఆత్మహత్యలు చేసుకోవడం ఇలాంటి పనులు చేయకుండా ఎడ్యుకేషన్గా పెరిగిన మెంటాలిటీ మిగతా వాటిల్లో ఎందుకు ఉండట్లేదు ఈ పిల్లలకన్నది కొంచెం ఆలోచించుకోవాలి.
ఫిబ్రవరి ఫోర్టీన్త్ అంటే ఏంటి సార్?
సో హలో అండి. సో ఫిబ్రవరి ఫోర్టీన్త్ అంటే actually it is an expression of love. So ఎలా అయితే మనకి పొంగల్ అని కానీ, లేదంటే క్రిస్మస్ అని కానీ, లేదంటే న్యూ ఇయర్ అని ఎలా అయితే సెలబ్రేట్ చేసుకుంటామో, అలాగే ఫెబ్ ఫోర్టీన్ అనేది లవ్ అనేది ఎక్స్ప్రెస్ చేసుకోవడానికి అదొక డే కింద భావిస్తుంటాము. యూజువల్లీ చిన్నప్పుడు తెలుసో తెలియక ఫెబ్ ఫోర్టీన్ అంటే మనం అందరం లవర్స్ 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 అని అనుకుంటాము. అంటే ఏదో లవర్స్ ఉంటేనే సెలబ్రేట్ చేసుకోవాలని ఒక ఫీలింగ్ తోటి మాట్లాడుతూ అనుకుంటారు. బట్ నా ఉద్దేశంలో ఏంటి అని అంటే ఫెబ్ ఫోర్టీన్ అనేది పక్కన పెడితే లవ్ గురించి మాట్లాడాలనుకుంటున్నాను. సో లవ్ అనేది ఏంటి అని అంటే అది ఎప్పుడైనా ఎక్కడైనా ఎలాగైనా సరే ఎవరి మీదైనా మనకి కలుగుతుంది. సో చిన్నప్పుడు తీసుకుంటే మన ఫాదర్ అండ్ మదర్ మన మీద చూపించే లవ్ అప్పుడు మనం తెలుసుకో తెలుసుకోపోవచ్చు. బట్ గ్రో అవుతున్న కొద్దీ మనకి వాళ్ళు చూపించిన లవ్ అనేది చాలా ఎఫెక్టివ్గా చాలా బాగా అనిపిస్తుంది. అది ఎప్పుడంటే మనం ఎప్పుడైతే పేరెంట్స్ అవుతామో అప్పుడే మనకు బాగా తెలుస్తుంది ఆ లవ్ గురించి. అండ్ అలాగే తెలుసో తెలియక ఒక టీనేజ్ టైంకి మనము అట్రాక్ట్ అవుతాం, ఇన్ఫాక్చు ఇన్ఫ్లాక్చుయేషన్లో లవ్ అని ఫీల్ అవుతాము. ఆ టైంలో కొంతమంది తెలుసో తెలియక చాలా తప్పుడు అడుగులు వేస్తుంటారు, రాంగ్ డెసిషన్స్ తీసుకుంటారు. సో ఆ ఇంపాక్ట్ ఇప్పుడున్న జనరేషన్ మీద చాలా ఎక్కువ పడుతుంది యాక్చువల్లీ. ఎందుకంటే వాళ్ళ ఇన్ఫాక్చుయేషన్ లవ్ అన్గా ఫీల్ అయ్యి వాళ్ళు చాలా ఫర్దర్గా వెళ్ళిపోతున్నారు. ఇప్పుడున్న జనరేషన్లోనే ప్రతిదీ చాలా సులువుగా అయిపోయింది. బట్ లవ్ అనేది it's it's an emotion, it's a feeling. అది లైఫ్లో ఒక్కసారే వస్తుంది, ఒక్కరి మీద వస్తుంది.
మీరు ఎవరికైనా లవ్ చేస్తారా?
ఆ, చేశానండి.
హ్మ్. మరి మీ లవ్ ఎక్స్‌ప్రెషన్స్ ఏంటి? మీరు ఏమనుకుంటున్నారు?
సో యూజువల్గా నా ఎక్స్ప్రెషన్స్ అనేవి ప్రతి ఒక్కరికి యూనిక్గా ఉంటుంది.
హ్మ్.
సో నేనంటూ కూడా ఏంటంటే మనం గుర్తించుకోవాలి కాబట్టి, సో నేను కూడా యూనిక్గా ఏమైనా ఇద్దామని ఒక ఎక్స్ప్రెస్ చేస్తూ ఇక్కడ కలెక్షన్స్ కూడా చాలా బాగుంటాయని విన్నాను. సో అందుకే ఇక్కడికి వచ్చాను ఇద్దామని చెప్పి.
హ్మ్. హ్మ్. మరి ఏ కలెక్షన్స్ ఇద్దామనుకుంటున్నారు మీ లవర్‌కి?
సో యూజువల్గా ఇప్పుడు స్టార్టింగ్ నుంచి చూసుకుంటే మనకి చాక్లెట్ డే ఉంటుంది, టెడ్డీ డే ఉంటుంది, అలాగే నెంబర్ ఆఫ్ డేస్ ఉన్నాయి. దాని తర్వాత ఫెబ్ ఫోర్టీన్త్ అనేది వస్తుంది. బట్ నేనేంటి అని అంటే అన్నీ కలిపి ఇక్కడ ఒక్కసారి ఇచ్చేలాగా ఇక్కడ గిఫ్ట్స్ ప్యాకింగ్ అయి ఉన్నాయని తెలిసింది.
హ్మ్.
సో అందుకే చూద్దామని వచ్చాను.
హ్మ్. అంటే స్పెషల్‌గా ఫిబ్రవరి ఫోర్టీన్త్‌కి స్పెషల్ డే కింద చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంత ఎంత ప్రేమ ఉంటుందో అంత కోపం కూడా ఉంటుంది. అంత బాధ కూడా ఉంటుంది. చాలామంది యువత వాళ్ళ తొందరపాటుతనంతో ఆహ్, ప్రేమించి పెళ్లి చేసుకొని ఆహ్, తర్వాత కొన్ని ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితులు కూడా ఉన్నాయి.
అవునండి.
అలాంటి పరిస్థితుల్ని చాలామంది సూసైడ్ కూడా చేసుకుంటున్నారు. ఎందుకని?
సో మీరు ఎగ్జాక్ట్ కరెక్ట్ పాయింట్ చెప్పారు. సో ఇందాక చెప్పినట్టుగానే యాక్చువల్గా ఇప్పుడున్న జనరేషన్ ప్రతి ఒక్కరికి మొబైల్స్ అనేవి చాలా ఈజీగా ఉన్నాయి. ఒకప్పుడు చూసుకున్నట్టయితే మీకు ఒకరితో మనం మన ఫీలింగ్ ఎక్స్ప్రెస్ చేయాలి అని అంటే it's like చాలా టైం పట్టేది, లెటర్ రాయడం, లెటర్ వెళ్ళడం అది. బట్ ఇప్పుడు ఏంటంటే ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లోనే ప్రతిదీ జరిగిపోవడం వల్ల, ప్రతిదీ ఈజీ అయిపోవడం వల్ల మనకి లవ్ అంటే ఇన్ఫాక్చుయేషన్ లవ్ కింద భావించి చాలా రాంగ్ స్టెప్స్ తీసుకుంటున్నారు.
అవును. హ్మ్. హ్మ్.
సో దానివల్ల ప్రజెంట్ కరెంట్ సిచ్యువేషన్లో లవ్నే తప్పుపడుతున్నారు యాక్చువల్లీ.
హ్మ్.
సో అలాంటి వాళ్ళు అందరికీ కూడా నేను చెప్పేది ఏంటి అని అంటే లవ్ అనేది మనం అది it's a mixed emotions, it's a mixed feeling. అది ఐదర్ మన మదర్ అండ్ ఫాదర్ మనల్ని ఎలాగైతే లవ్ చేస్తారో, మనం ఒక మదర్ అండ్ ఫాదర్ అయితే మనం మన పిల్లల్ని ఎలాగైతే లవ్ చేయాలని మనం అనుకుంటామో ఇవన్నీ కూడా లవ్ అనే అంటారు. సో వీటన్నిటిని ఒక ప్లేస్లో లేదంటే ఒక టైంలో మనం ఎక్స్ప్రెస్ చేయాలి అనుకుంటే దాన్నే ఫెబ్ ఫోర్టీన్త్ అని నేను ఫీల్ అవుతుంటాను.
ఈ చివరిగా అంటే మీరొక యువతగా మీరొక పది మందికి ఉపయోగపడేటట్టు ఆహ్, మీరేం చెప్పాలనుకుంటున్నారు? అంటే ప్రేమికులకి సలే సరైన అవగాహన అంటూ ఎలా ఉండాలనుకుంటున్నారు?
సి లవ్ అనేది కేవలం డైరెక్ట్గా ఫేస్ టు ఫేస్ చూసుకొని అందం ఒకటే అని నేను చెప్పను. ఎందుకనంటే అది చాలా రెస్పాన్సిబిలిటీతో కూడి ఉంటుంది. సో మనకి ఫ్యామిలీ అనేది లవ్ తర్వాత బిల్డ్ అయ్యేది.
హ్మ్.
సో ఆ టైంలో ఏంటి అని అంటే మనం ఐదర్ ఫీలింగ్స్ ఫీలింగ్స్ ఇంపార్టెన్స్ తప్పకుండా ఇవ్వాలి, బట్ దాంతో పాటుగా ఫైనాన్షియల్ స్టెబిలిటీ కూడా చూసుకోవాలని నేను అనుకుంటాను పర్సనల్లీ. అప్పుడే ఫర్దర్గా మనం గ్రో గ్రో అవుతున్నప్పుడు ఎటువంటి ప్రాబ్లమ్స్ రావు. ప్రతి ఇప్పుడున్న సిచ్యువేషన్లో ప్రతి ఒక్కటి మనీతో రిలేటెడ్. ఈవెన్ లవ్ కంటే I mean to say like డబ్బు కంటే లవ్ అనేది ఈజీగా దొరికేస్తుంది ఇప్పుడున్న సిచ్యువేషన్లో.
అవును.
సో ఇలాంటి టైంలో నేను చెప్పదలుచుకుంది ఇప్పుడున్న జనరేషన్కి ఏంటి అని అంటే మనకి ఎడ్యుకేషనల్ ప్రకారంగా ఎడ్యుకేషన్లో కానీ ఎక్కడైనా చెప్పేది లవ్ అనేది చాలా అది ఒక పీస్ ఆఫ్ మైండ్ అని చెప్తారు. ప్రతి ఒక్కరికి దొరుకుతుంది, బట్ రైట్ టైంలో రైట్ టైంలో మనకి దొరకడం అనేది చాలా ఇంపార్టెంట్. సో లవ్తో పాటు ఫైనాన్షియల్ స్టెబిలిటీ కూడా ఉంటేనే లవ్ చేయండి, లేదంటే అది అక్కడే ఆపేయండి. ఇద్దరు కూడా ఒక అండర్స్టాండింగ్కి వచ్చి ఆ అండర్స్టాండింగ్ దాని ప్రకారంగానే ముందుకు వెళ్ళండి. అంతేగాని దాన్ని మీరు లవ్ అనుకొని మీరు ముందుకెళ్ళి దాని తర్వాత గొడవలు పడడం, విడిపోవడం, డైవర్స్, ఇవన్నీ వేస్ట్ ఆఫ్ టైం అని నేను చెప్తాను. So financial stability plus love ప్రతిదీ కూడా ముందుగా అర్థం చేసుకొని దాని తర్వాత స్టెప్ తీసుకోమని నేను చెప్పాలనుకుంటున్నాను.
చివరిగా మీ లవర్కి అదే ఈ వాలెంటైన్స్ డే విషెస్ చెప్తారా?
Of course, <laughs> happy Valentine's Day my love.
హ్మ్. హ్మ్.
Life long మనం హ్యాపీగా ఉండాలి అని చెప్పి నేను ఎప్పుడు మనస్ఫూర్తిగా కోరుకుంటాను. Thank you.
Me Valentine's day స్పెషల్‌గా మీ హస్బెండ్‌కి ఎలాంటి గిఫ్ట్ ఇస్తారు?
ఏదైనా కపుల్ రిలేటెడ్ ఏదైనా ఇద్దామని చూద్దామని వచ్చాను.
హ్మ్. హ్మ్.
కపుల్ రిలేటెడ్ చూసి ఆ రోజు ఈవినింగ్ అతనికి ప్రెజెంట్ చేద్దామని అనుకుంటున్నాను.
హ్మ్. ఆ!
యాక్చువల్లీ నెక్స్ట్ మంత్ మ్యారేజ్ ఉంది twelfth.
ఆ! ఆ!
So this is my first Valentine's Day.
ఆ!
చూద్దాం, even I too don't have an idea. చూద్దామని చెప్పి వచ్చాను.
హ్మ్. ఎలాంటి గిఫ్ట్ ఇద్దాం అనుకుంటున్నారు ప్రెజెంటు?
ఇప్పుడు అదే చూస్తున్నా, ఏది ఇంప్రెసివ్గా అనిపించలేదు ఇంకా. చూ చూద్దాం ఏది కనెక్ట్ అవుతుందో.
హ్మ్.
Even I too don't know.
హ్మ్. ఫస్ట్ మీరు ప్రపోజ్ చేసారా? ఆయన ప్రపోజ్ చేసారా?
లేదండి, అరేంజ్డ్ మ్యారేజ్,
<laughs> ఆ!
ఇంకా అంతవరకు వెళ్ళలేదు. ఆ రోజు చూడాలి మరి ఎలా ఉండిద్దో.
మరి మీ ఫస్ట్ వాలెంటైన్స్ డే కదా! ఎలా అనిపిస్తుంది మీకు?
చాలా కొంచెం క్యూరియస్గా ఉంది. And this is my first Valentine's Day కాబట్టి కొంచెం స్పెషల్ ఫీల్ ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మ్యారేజ్కి ముందు స్పెషల్గా అనిపిస్తుంది, చూడాలి.
హ్మ్. వాలెంటైన్స్ డేలోని స్పెషల్ ఏంటి?
యాక్చువల్లీ అండర్స్టాండింగ్, ఇద్దరు కపుల్ మధ్య అండర్స్టాండింగ్ ఉంటే ప్రతిరోజు వాలెంటైన్స్ డే. ఏదో మన సాటిస్ఫాక్షన్ కోసం వాలెంటైన్స్ డే ఆ రోజు సెలబ్రేట్ చేసుకుంటాం అంతేగాని, అంటే ఆ రోజున ఎందుకు మనం మిస్ అవ్వాలి అని సెలబ్రేట్ చేసుకోవాలి.
హ్మ్.
ఇద్దరు కపుల్ అండర్స్టాండింగ్గా మంచిగా ఉంటే రోజు వాలెంటైన్స్ డే వాళ్ళకి.
హ్మ్.
<laughs> అది నా ఒపీనియన్.
మరి మరి మీ హస్బెండ్‌కి ఏం చెప్పాలనుకుంటున్నారు వాలెంటైన్స్ డేకి?
నేను ఏం చెప్పాలనుకోవట్లేదు. ఇప్పటి వరకు అయితే చాలా బాగున్నారు, ఇక పైన కూడా అదే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను.
హ్మ్.
అంటే ఆ వాలెంటైన్స్ డే ఇంకా స్ట్రాంగ్గా బాండ్ క్రియేట్ అవుతుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను.
<chuckles> అంటే ఇప్పుడు ఆయన స్పెషల్‌గా మీరు గిఫ్ట్ ఇస్తే ఆయన ఎలా సర్ప్రైజ్ అవుతారనుకుంటున్నారు?
అతను హ్యాపీగా ఫీల్ అవుతారు అనుకుంటున్నా.
హ్మ్.
సో
అంటే ఇప్పుడు మీకు ఇదే ఫస్ట్ టైమ్ గిఫ్ట్ ఇవ్వటం.
ఇదే ఫస్ట్ టైం.
హ్మ్.
ఇప్పటి వరకు ఇలా వాలెంటైన్కి తీసుకునే ఇది లేదు.
లేదు.
ఫ్రెండ్స్కో అలా వచ్చి తీసుకునేదాన్ని, కానీ ఇప్పుడు ఇదే first time like Valentine's Day celebrate చేసుకోవడం అయినా మా హస్బెండ్కి తీసుకోవడం, ఫియాన్సే.
హ్మ్. మరి యువకులు చెప్తూ ఉంటారు కదా! యువతకి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు? అంటే మీ ఫ్రెండ్స్‌కి గానీ, పబ్లిక్ గానీ ఎవరికైనా సరే ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఇప్పుడు ఉన్న జనరేషన్ షార్ట్ అండ్ స్వీట్ అనుకుంటున్నారు. కానీ రిలేషన్ అనేది లాంగ్ లాస్టింగ్ ఉంటేనే బావుంటది. సో, ఆహ్, ఎలా అంటే ఇప్పుడు వాలెంటైన్స్ డే సెలబ్రేట్ చేసుకున్నామా, నెక్స్ట్ బ్రేక్ అయ్యామా అన్నది కాకుండా అది కొంచెం క్యారీ ఫార్వర్డ్ అయ్యి లాంగ్ లాస్టింగ్ ఉంటే బావుంటదని ఎక్స్‌పెక్ట్ చేస్తున్నా.
అంటే చాలామంది పెళ్లి ప్రేమించి పెళ్లి చేసుకుంటారు. కానీ పెళ్లి వరకు వెళ్ళకుండానే విడిపోయే పరిస్థితి కూడా చాలా మందిలో చూస్తున్నాం. దానికి దాన్ని చూసుకుంటూ సూసైడ్ చేసుకునే పరిస్థితి కూడా వచ్చేసింది. ఎందుకంటారు?
అది వాళ్ళిద్దరి మధ్య అండర్‌స్టాండింగ్ బట్టి ఉంటది. ఆ రిలేషన్ వాళ్ళకున్న బాండ్ అండర్‌స్టాండింగ్ బట్టి ఉంటదని నేను అనుకుంటున్నా.
హ్మ్. ఇదే వాలెంటైన్స్ డే శుభాకాంక్షలు. కెమెరామెన్ సత్యతో వెంకట్, six K news, Visakhapatnam.